క్రికెట్లో జోగులాంబ గద్వాల జిల్లా ఆదర్శంగా నిలవాలని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అన్నారు. ఇండోర్ స్టేడియంలో Sher Ali Premium League season 2 cricket పోటీలను జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ నెల 2 నుండి 9 వరకు జరిగే క్రికెట్ పోటీల్లో 6 టీంలు పాల్గొని పోటీలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో నైపుణ్యం పొందాలన్నారు. గ్రామీణ స్థాయిలో క్రీడలను నైపుణ్యం పొందేలా గ్రామాల్లో ఏర్పాటు చేసిన క్రీడా మైదానాల్లో ప్రతిరోజు శిక్షణ పొందాలన్నారు. అనంతరం శాంతి కపోతాలను ఎగరవేసి బ్యాటింగ్ చేసి పోటీలను ప్రారంభించారు.
సో ఇప్పుడు మనకి మెమొరీస్ కూడా చూస్తే నేను కూడా చైల్డ్హుడ్లో ఉన్నప్పుడు ఇట్లాంటి టోర్నమెంట్ అన్ని ఆర్గనైజ్ చేస్తే వెళ్తుంటే, నేను కూడా వీకెండ్స్ లాంటివి ఉంటే మా స్పెసిఫికలీ వాలీబాల్ ఆడుతుంటే జనరల్లీ, లేదంటే క్రికెట్ కొంచెం తక్కువనే. అందరికీ కూడా నమస్కారం, గుడ్ మార్నింగ్. అన్ని పార్టిసిపెంట్స్ చాలా ఎంతూజియాస్టిక్గా ఉన్నారు. చాలా ప్రోగ్రామ్ వెళ్తుంటాను, కానీ ఇక్కడ ఉన్న ఎంతూజియాజం నేను వేరే ప్రోగ్రాంలో చూడలేదు. సో అందరు కూడా చాలా ఎంతూజియాస్టిక్, మార్నింగ్ ఫ్రెష్గా వస్తున్నారు. సో భీమసేన్ రావు గారు క్రికెట్ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేస్తారన్నారు. సో సరే, నేను సండే ఎలాగో ఫ్రీ ఉంటాను. ఫిజికల్ మెంటల్ ఫిట్నెస్ ఎంత సో ఇప్పుడు అంతా ఈ ఎడ్యుకేషన్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఇట్లాంటి కార్యక్రమాలు కాకుండా మొబైల్లో గేమ్స్ ఆడడము, కంప్యూటర్లో కూర్చొని అంతా కావడం వల్ల ఈ సోషల్ ఇంటరాక్షన్ అనేది చాలా తగ్గిపోతున్నాయి. అట్లీస్ట్
మన గద్వాల తహసీల్దార్ గారు కూడా స్వీకరించాలని కోరుతున్నాం.
ఆర్గనైజ్ చేస్తుంటూ మా పిల్లలలో, యూత్లో ఒక స్పోర్ట్స్ స్పిరిట్ అనేది ఏముంటుంది, ఆ స్పోర్ట్స్ స్పిరిట్ని కొనసాగాలని అందరికీ కోరుకుంటూ, సో ముఖ్యంగా
మీరు కండక్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ మరి ఇండోర్ స్టేడియంలో.